8వ తరగతి విద్యార్థిని విద్యార్థులు, తెలుగులో 5వ పాఠం శతక సుధ. అందులోని మొదటి పాఠం బమ్మెర పోతన రచించిన నారాయణ శతకంలోనిది. సతతాచారము సూనృతంబు కృపయున్ సత్యంబునున్ శీలమున్ నతిశాంతత్వము చిత్తశుద్ధి కరమున్నధ్యాత్మయున్ ధ్యానమున్ ధృతియున్ ధర్మము సర్వజీవహితమున్ దూరంబుగాకుండ సమ్మతికింజేరువ మీ నివాస సుఖమున్ మానాథ నారాయణ. శ్రీపతి భాస్కర కవి రచించిన చిత్త శతకంలోనిది. బీదల కన్న వస్త్రములు పేర్మినొసంగుము తుచ్చ సౌఖ్య సంపాదనకై అబద్ధముల బల్కకు వాదములాడబోకు మర్యాద నతిక్రమింపకు పరస్పర మైత్రి మెలంగు మిట్టివౌ వేదములంచెరుంగుము వివేకదనంబిది నమ్ము చిత్తమా. మారద వెంకయ్య రచించిన భాస్కర శతకంలోనిది. చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్ బదునుగ మంచి కూర నలపాకము చేసిన నైన నందు నింపొదవెడు నొప్పులేక రుచి పుట్టగ నేర్చునటయ్య భాస్కరా. కంచర్ల గోపన్న రచించిన దాశరథి శతకంలోనిది. పెంపున దల్లివై కలుష బృంద సమాగమమొందకుండ రక్షింపను దండ్రివై మెయి వసించు దశేంద్రియ రోగముల్ నివారింపను వెజ్జువై కృప గురించి పరంబుదిరంబుగాగ సత్సంపదలీయ నీవెగతి దాశరథి కరుణాపయోనిధి. కాకుత్సం శేషప్ప కవి రచించిన నృసింహ శతకంలోని పద్యం. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడినాడు వెంటరాదు లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము గుడువబోడు.
పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కౌనో తేన జుంటీగలీయవా తెరువరులకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పండిత రామసింహ కవి రచించిన విశ్వకర్మ శతకంలోనిది. మొదట కర్దమముంటె మొగిలి పుష్పముకేమి, పశువుల దోషముల్ పాలకేమి, అరయ వైద్యుని కులం బౌషధంబునకేమి, కప్పదోషము మౌక్తికములకేమి, వృషభంబులెట్లున్న కృషి కర్మమునకేమి, వెలియైన వాని సద్విద్యకేమి, అపవిత్ర దోషంబులగ్నిహోత్రునకేమి, గుణదోషణము వల్ల కులముకేమి, మలినమై చందనము పరిమళము చెడున, రాతికంటు గుడము మధురంబు జడున, వినయములు జడమా వృత్తి ఘనత జడున, విశ్వపాలన ధర్మ శ్రీ విశ్వకర్మ. ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు రచించిన శ్రీ వెంకటేశ్వర శతకంలోని పద్యం.
లెక్కకురాని కోరికల రీతులలోబడి మానవుండిటుల్ మక్కువలన్ సృజించుచు నమాయకుడై సుడులన్ పదే పదే యుక్కిరి బిక్కిరై తిరుగుచుండునుగాని విశిష్ట మార్గముల్ ద్రొక్కుతలంపులేశము కుదుర్కొననీయడే వెంకటేశ్వరా.
వెంకటరావు పంతులు రచించిన శ్రీ బాకవరాంజనేయ శతకంలోని పద్యం. ఆకలి దప్పులన్వనట నందిన వారికి పట్టెడన్నమో శాఖమో నీరమోయిడి ప్రశాంతుల జేసిన సర్వపుణ్యముల్ చేకూరు నీవు మెచ్చెదవు శ్రేయము ప్రేయమటంచునెంతయున్ బాకవరాంజనేయ ఖలభంజన సాధుజనానురంజనా.